తొలగించొద్దు అని, కుమారి ఆంటీ షాపును తొలగించకుండా ఆమె బిజినెస్ చేసుకోవడానికి సహకరించండి అన్నారు. అంతేకాదు ముఖ్యమంత్రి revanth reddy kumari aunty షాప్కి వస్తారని కూడా చెప్పారు. స్వయంగా సిపిఆర్ఓ ముఖ్యమంత్రి revanth reddy సిపిఆర్ఓ ఈ ట్వీట్ చేశారు. ఒకసారి నేను కుమారి ఆంటీకి ఫోన్ చేస్తాను లైవ్లో. కుమారి ఆంటీ ఏం మాట్లాడతారో చూద్దాం.
Currently busy. Please
ఒకసారి నేను కుమారి ఆంటీకి కాల్ చేస్తున్నాను. ప్రస్తుతం ఆమె నెంబర్ బిజీ వస్తుంది. ఒకసారి మళ్ళీ ట్రై చేస్తాను.
You have dialed is currently busy. Please try later.
బహుశా చాలామంది చేస్తూ ఉండి ఉండొచ్చు కుమారి ఆంటీకి, ఎందుకంటే ముఖ్యమంత్రి ఆదేశాలతో ఆమె ఇప్పుడు చాలా హ్యాపీ కూడా ఫీల్ అవుతూ ఉండొచ్చు. Yeah, kumari aunty phone ring అవుతుంది. ఓకే, బహుశా చాలా కాల్స్ వస్తూ ఉండి ఉండొచ్చు. హలో,
హలో హలో,
kumari aunty number అండి ఇది.
అవునండి, చెప్పండి.
నమస్తే అండి, మేము rtv నుంచి మాట్లాడుతున్నాం అండి.
చెప్పు నాన్న.
kumari aunty ఉన్నారా?
లేరు నాన్న, బయటికి వెళ్ళారు.
మీరు?
నేను వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నాను.
ఓకే, నమస్తే. మీ పేరు?
నా పేరు బాబ్జీ నాన్న.
బాబ్జీ. బాబ్జీ గారు, మీ బిజినెస్ క్లోజ్ అవుతుంది అని మీరు చాలా ఆవేదన చెందారు, చాలా బాధపడ్డారు. మీకు ప్రజల నుంచి సపోర్ట్ వచ్చింది, అందరూ మీకు సపోర్ట్ చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు మీ షాప్ని తీయించొద్దని, మీకు కావాల్సిన సపోర్ట్ అందించమని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయం మీకు తెలిసిందండి? ఓ కాల్ కట్ అయింది, మళ్ళీ చేస్తాను. బహుశా వాళ్ళు పాపం భయంలో ఉన్నారు, ఇంకా ఆదేశాలు అందినట్టుగా అనిపించట్లేదు, అందుకే కాల్ ఏదో అనుకుని ఉండి ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కలిగించే ఏదైనా అనుకుని ఉండి ఉండొచ్చు. ఇంకా ముఖ్యమంత్రి ఆదేశాలకు సంబంధించిన విషయం వాళ్ళకి తెలిసి ఉండుండకపోవచ్చు.
The person you're
ఇప్పుడు ఒకసారి నేను మళ్ళీ కాల్ చేసే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు ఇప్పటికే చాలా బాధలో ఉన్నారు. ఈ కాల్స్ కూడా వాళ్ళకి ఒకసారి పీసీఆర్ నుంచి కనెక్ట్ చేద్దాం. ఎస్, ఒకసారి పీసీఆర్ నుంచి కనెక్ట్ చేయండి, నేను ఈలోపు మధుతో మాట్లాడతాను. ఎస్ మధు, ముఖ్యమంత్రి స్వయంగా కలెక్ట్ చేసుకున్నారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఆదేశాలు వెళ్ళాయి డీజీపీకి, అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులకు. సో ఇప్పుడు kumari ఆంటీ బిజినెస్ రోడ్డును పడిపోతుందేమో అని ఆమె ఏడ్చింది కూడా. సో ఈ ఆదేశాలు కుమారి ఆంటీకి అందాయా? ఎందుకంటే మనం మాట్లాడుతుంటే ఈలోపు కాల్ కట్ అయింది, బహుశా అందలేదేమో, అందుకే వాళ్ళు ఇది ఏదైనా ఇబ్బందికరమైన కాల్ అనుకుని ఉండి ఉండొచ్చు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఒకసారి మళ్ళీ మన పీసీఆర్ నుంచి కాల్ కనెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకసారి అనేంద్ర, నీ దగ్గర నెంబర్ ఉంటే ఆల్రెడీ